చేయని ఎంతమంది రాని, ఎంతమంది కలిసి రాని ఇబ్బంది ఏం లేదు.
భయపడేలా చేస్తుందన్నా.
సింహం సింగల్గానే వస్తాడు.
వాళ్ళిద్దరు పొత్తు చూసి జగన్ గారు భయపడుతున్నారు అంటున్నారు కదా.
జగన్ భయపడడు. జగన్ భయపడి ప్రపంచంలో ఏడ తిరగలుగుతాడు?
ఆ.
ఒక్కడే సింహంగా తిరుగుతున్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బీసీలు అనగదొక్కుతున్నారు అంటున్నారు.
ఏంది ఇప్పుడు బీసీలు బత్తారు ప్రజలు ఇస్తున్నాడు. ఏడానికి దొక్కాడు?
ఆ.
ఇప్పుడు మరి బీసీఏ కన్నా
ఏడానికి దొక్కాడు చెప్పు.
ఆ.
అయ్యా ఫామ్లోకి వచ్చింది.
ఏడానికి దొక్కల మొత్తం బీసీలకి ఎస్టీలకి అందరూ పొదలు ఇస్తున్నాడు.
బీసీలను పట్టించుకోవాలంటే తెలుగుదేశం పార్టీ అని అంటున్నాడు కదా.
లేదు, అది కూడా పట్టించి పట్టించి అది చూశారు జనాలు.
ఆ.
ఇప్పుడు ఎంత మాయ మాటలు.
ఆ.
ఇప్పుడు కరెక్ట్గా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు.
ఆ.
నూట డెబ్బై నూట డెబ్బైకి వస్తుంది.
జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అనుకుంటా వారిపైన దాడులు చేపిస్తున్నారు అంటున్నారు కదా.
జై జగన్. అది అంతే మరి. దాడులు ఎవరు చేపిస్తారు? చంద్రబాబు చేపిస్తుండు.
ఆ.
చంద్రబాబు దాడులు చేపిస్తుండు, అయినా కూడా భయపడడు.
ఆ.
ఆహా, పులిలో పులిగా వస్తాడు, ఇబ్బంది ఏం లేదు.
ఈసారి పులివెందుల్లో కూడా జగన్ పులివెందుల్లో కూడా జగన్ గారు నోడించిపోతున్నాం అంటున్నారు కదా.
అంత సినిమా లేదు.
ఆ.
అంత కుప్పలో రమ్మను, ముందు కుప్పలో రమ్మను.
ఆ. కుప్పంలో కూడా గెలుస్తారు.
కుప్పంలో కూడా మేమే, మా జగనే.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ సంగతి ఏంటంటారు?
పవన్ కళ్యాణ్ ఎంత ఏడ సినిమాలు తీసుకుంటాడు? ఏడుంటాడు? ఆడ ఏడుంటాడు చెప్పు.
ఆ. ఆ.
ఏడ సినిమా పనికి వస్తాడు, రాజ్యాన్ని పనికి రాడు.
ఆ. మరి కొత్తగా
వాళ్ళ అన్న చిరంజీవి, వాళ్ళ అన్న వల్లే కాదు, ఈయన వల్ల అయితే ఆడైతే.
మరి కొత్తగా వెలుగులోకి వస్తున్న షర్మిలా గారి గురించి ఏం చెబుతారు?
షర్మిల గారు ఏముంది, మన ఆడ గెలవాల తెలంగాణలో, ఈ ఏడ కూడా అంతే.
ఆ. ఆ. ఆ.
ఏముండదు ఆడ, ఏముండదు ఆడ.
ఆ. మరి జగన్మోహన్ రెడ్డి గారు రెడ్లకు వరకే ప్రాధాన్యత ఇస్తున్నారు అంటున్నారు కదా.
ఎందుకు రెడ్ల వరకు చూసి మాడితే ఇంత జనాభా ఇంత హంగామా ఎవరు చేయవాడు కాదు.
ఆ.
ఎస్టీ ఎస్టీ బీసీ ఓసీ మొత్తానికి కలిపి కొని చూస్తున్నాడు.
అందరికి అందరికి కలిపి చూస్తున్నాడు.
ఆయన కులం చూడడు, మతం చూడడు, మాట అంటే మనో చెప్పుడు.
ఆ. మరి చంద్రబాబు నాయుడు గారు?
చంద్రబాబు ఎందుకు వాళ్ళ కులాన్ని చూసుకుంటాడు, ఉండోడు ఉండోడు చూసుకుంటాడు.
ఆ.
బాబు లేబర్లకి ఏం చూస్తాడు?
ఆ.
చూడడు.
ఆ.
ఆహా,
మరి ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై స్థానాల్లో ఎన్ని స్థానాలు వస్తాయంటారు?
నూట డెబ్బై నూట డెబ్బై ఐదుకి వస్తాయి, ఇబ్బంది ఏం లేదు.
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై.
ఇరవై ఎనిమిది స్థానాలు ఎంపీ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
అంత నమ్మకం ఏంటి జగన్ గారు అంటే?
మాకంత అభిమానం, మాకంత నమ్మకం అది.
ఓకే.